సీజనల్గా పూసే డిసెంబరాలు రంగురంగుల్లో భలే అందంగా ఉంటాయి కదండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. చాలా మంది డిసెంబర్ మొక్కలు ఇష్టపడతారు కదండి. ఎందుకంటే నాకు అన్ని రకాల పూల మొక్కల కంటే ఈ డిసెంబర్ పూలు పెట్టినప్పుడు ఎక్కువ కామెంట్స్ వచ్చినాయండి. చాలా మందికి నేను విత్తనాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది విత్తనాలు ఒకసారి మీరు ఎలా కలెక్ట్ చేశారు అన్నది వీడియోలో చూపించండి మేడం అని అన్నారు. అంటే వాళ్ళు డౌట్స్ క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అలాగే డిసెంబర్ మొక్క ఎలా ప్రాపిగేట్ చేసుకోవాలి, మాకు ఈజీగా పడి లేచి వచ్చిన మొక్కలు కొన్ని ఉన్నాయండి, అవి నేను ఎక్కడి నుంచి ఎలా కలెక్ట్ చేశాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా మీకు చూపిస్తానండి.
ఈ సంవత్సరం మా ఇంట్లో ఈ ఐదు రంగుల డిసెంబరాలు విరబూసినాయండి.
డిసెంబరాల విత్తనాలు ఇలా ఉంటాయండి. ఇలా వచ్చి దీని లోపల వస్తాయన్నమాట కాయల్లాగా. ఇదిగో చూసారా, ఇలా ఉంటుందండి కాయ. దీని లోపల ఇలా ఉంటాయి చిట్టి చిట్టి విత్తనాలు, పేపర్లా పల్చగా ఉంటాయండి. ఇంచుమించు కనకాంబరం విత్తనాల్లాగే ఉంటాయి ఇవి కూడా. ఇదిగోండి, ఇలా వెన్నులు వెన్నుల కింద వచ్చి వీటికి వస్తాయి అన్నమాట. ఇవి జాగ్రత్తగా మనం కలెక్ట్ చేయాలండి. కలెక్ట్ చేసేలోపు అవి చాలా ఈజీగా పగిలిపోతాయి. పగిలిపోయండి మొత్తం ఇక్కడ అంతా కూడా మొలిచినాయి. అప్పుడు షూట్ చేసిన వీడియో కూడా మీకు చూపిస్తాను.
ఈ డిసెంబరాలు ఐదు రంగుల్లోనూ ఈ రెండు రంగులు అంటే ఈ చారల డిసెంబరం, వైలెట్ కలర్ డిసెంబరం ఎక్కువ పూలు పూసినాయండి. ఆ మొక్కలు కూడా కొంచెం హైట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఉండడంతో అండి ఆ విత్తనాలు ఈ టమాటాలు మొక్కలు వేసిన చోట పడండి బాగా వచ్చేసినాయండి. ఆ మొక్కలు ఒకటి రెండు మొక్కలు అలా తీస్తూ ఉన్నాను. చూస్తుండగానే కొత్త మొక్కలు వస్తూ ఉన్నాయండి. నేనేమో ఇలా చిన్న చిన్న గ్లాసుల్లో సర్దుతూ ఉన్నాను. ఇక ఈ టమాటా మొక్కలు కూడా పెరగాలి కదా, అందుకని మొత్తం అన్నీ తీసేద్దాం, కొంచెం పెద్ద పాటలోనే పెట్టేద్దాం అని ఇవన్నీ తీసేస్తున్నానండి. చూడండి, మనం విత్తనాలు పనిగట్టుకుని వేసామనుకోండి రావు. అవి వాటిలంతటా అవి పడి ఎంత బలంగా పెరుగుతున్నాయో చూడండి. ఇక్కడ ఈ టమాటాలు ఆ గొట్టాల కింద పెట్టాను కదండి ప్లాస్టిక్ సీసాలతోటి, అంటే మట్టిని సులువుగా పెంచుతూ, అంటే టమాటా ఎక్కువ లోతులో నాటాలి. ఆ ఎక్కువ లోతులో నాటడానికి పెద్ద కుండీ సిద్ధం లేకపోయినా మనం ఇలాగా ఈ బాటిల్స్ని గొట్టాల కింద చేసి దాంట్లో మట్టి వేసి పెట్టడం ఇవన్నీ చూపించాను. అంటే మనం పొడి చెత్తని రీసైకిల్ చేసుకోవడం అనమాట. వృధాగా పడే సీసాలని చక్కగా మనం కుండీలకి, అంటే ఇలాగ టమాటా మొక్కలు ఇటువంటివి ఎక్కువ మట్టి వచ్చేలాగా చేసుకోవడానికి అది ఉపయోగించుకోవచ్చండి. అలాగా ఇక్కడ టమాటా మొక్కలు చక్కగా హెల్తీగా పెరుగుతున్నాయి. వాటి పక్కన ఈ డిసెంబర్ మొక్కలకి నారు కింద కూడా మడి కింద తయారైనాయండి. చక్కగా పడి లేచి ఎంత హెల్తీగా ఎన్ని మొక్కలు వచ్చినాయో చూసారుగా. ఇప్పటిదాకా చాలా మొక్కలు తీశాను. విత్తనాలు కూడా కలెక్ట్ చేస్తున్నానండి. అంటే సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం ఈ విత్తనాలన్నీ జాగ్రత్తగా ఎప్పటికప్పుడు చూసుకోవడం, కలెక్ట్ చేసుకోవడం. నేను చూసుకోవడం కొంచెం తీద్దాం అనుకునే లోపే పడిపోవడం అండి ఆ విత్తనాలు, ఇలా మొక్కలు రావడం, ఇలాగ చాలా ఈజీగా మొలిచేస్తున్నాయి. అదే మనం పనిగట్టుకుని వేస్తే రావని ఇందాక చెప్పాను కదా, అంతేనండి, అలాగే ఉంటుంది ఈ మొక్కలతోటి.
ఇలాగ వచ్చిన మొక్కలన్నీ కూడా జాగ్రత్తగా తీసేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఆ టమాటా మొక్కలు కూడా సరిగ్గా పెరగలేవు కదండి. ఎన్ని మొక్కలు వచ్చినాయో చూడండి, చాలా వచ్చినాయి. ఇవి ఈజీగా మనం రీపాట్ చేసేసుకోవడానికి అంటే రెండు మూడు రోజులు ఆగినా కానీ ఏమి డ్యామేజ్ అవ్వవండి. ఎందుకంటే కొంచెం బండ మొక్కే డిసెంబరు, అంత సెన్సిటివ్ ప్లాంట్ కాదండి. మనం ఒకవేళ ఎక్కడికన్నా తీసుకెళ్ళాలన్నా రెండు మూడు రోజులు లేట్ అయినా కానీ డ్యామేజ్ ఏమీ కావు, చక్క సులువుగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇలాగా ఏదన్నా చిన్న కవర్లో పెట్టేసుకుని ఓ నాలుగైదు రోజుల తర్వాత మనం మన పెద్ద పాట్లో వేసుకున్నా కానీ డ్యామేజ్ ఏం కావండి. మనం ఇలా చిట్టి చిట్టి మొక్కల ద్వారా కూడా సులువుగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి.
ఇవిగోండి అవన్నీ ఇలా రీపాట్ చేసాను అనమాట. ఇవన్నీ కూడా నీలం, నీలం మీద తెల్లచార, అలాగే వైటు, పింకు ఇవన్నీ మిక్స్ అయిపోయిన మొక్కలండి. ఏది ఏంటన్నది మనం తెలుసుకోలేము. ఎర్రది మాత్రం చాలా ఈజీగా కొమ్మ ద్వారా కూడా ప్రాపగేట్ అవుతుందండి. ఇక్కడ మీకు ఈ నీలం మొక్క ఉంది, ఇక్కడ డిసెంబరు ఎర్రది ఉంది. అంటే ఎర్రది వెంటనే మనకి తేడా తెలుస్తుందండి. ఎర్రది కూడా విత్తనాల ద్వారా ఈజీగా వచ్చేస్తుంది. డిసెంబరు విత్తనాల ద్వారా చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. అంటే మనకి మనం విత్తనాలు వేసి శ్రద్ధ చేసే కంటే కూడా పడి లేచినవే ఈజీగా వస్తాయండి. ఇక్కడ ఇవన్నీ కూడా మీకు పడి లేచిన మొక్కలే అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, అవి అక్కడక్కడ ఉన్నాయండి. ఇకపోతే ఇవి నేను నెక్స్ట్ సీజన్ కోసం కొమ్మలు నాటుకుని ఉంచుకున్న మొక్కలు అనమాట. మొత్తం అన్ని వెరైటీస్ చిన్న చిన్న కొమ్మలు తుంచేసి పెట్టానండి.
పడి లేచిన మొక్కల్లో ఏ రంగు డిసెంబరు ఏంటి అన్నది మనకి పెద్దగా ఐడెంటిఫై చేయలేం కదండి. అందుకని అవి పూల మీద ఉన్నప్పుడే ఇలాగా కొమ్మలు కట్ చేసేసుకునండి నేను నాటుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి డిసెంబర్లో చాలా రంగులు ఉంటాయి కదండి. ఇలాగా తెలుపు, పింకు, వైలెట్, వైలెట్ చార, అలాగే మంచి మజంతా కలర్. మజంతా కలర్ అయితే చూసిన వెంటనే తెలుస్తుంది. ఈ సంవత్సరం చిన్న మొక్క అండి, అది నెక్స్ట్ ఇయర్కి పోస్తుంది. నెక్స్ట్ సీజన్లో మీరు ఆ మజంతా కలర్ కూడా చూద్దరు. కానీ ఇలాగ ఈ మొక్కలు పువ్వులు పోస్తున్నప్పుడే నేను వాటి కొమ్మలకండి అవి ఏ కలరు ఏంటన్నది నేను పేపర్ మీద రాసేసండి, సెల్లో టేప్ తోటి క్లోజ్ చేసేసాను అనమాట. ఎందుకంటే పూలన్నీ అయిపోయాక అన్ని మొక్కలు ఒకటేలా కనిపిస్తాయండి. మనం అలాగే ఉంచేయచ్చండి ఆ మొక్కలు. కాకపోతే మనకి కొత్త మొక్క అనుకోండి ఎక్కువ గుబురు వచ్చి పూలు కూడా ఎక్కువ వస్తాయండి. ఆ పాత మొక్కలు ఉంచేసుకున్నాం అనుకోండి పెద్దగా పూత రాదనమాట. అందుకని నేను ఇలా లేబుల్ చేసేసుకుని ఏ మొక్క ఏంటి అన్నది ఐడెంటిఫికేషన్ చేసుకుని పెట్టుకున్నాకండి ఇక ఈ సీజన్ అయిపోయే ముందు ఆ మొక్కల నుంచి కొంచెం కొమ్మలు ఇవి కట్ చేసేసుకునండి. ప్రతి రంగు కూడా మనకి తెలిసేలాగా ఒక ఆర్డర్లో కపెట్టేసుకున్నాం అనుకోండి మట్టిలోను, అంటే జస్ట్ పెద్ద కేర్ ఏం అక్కర్లేదు, చాలా ఈజీగానే అవి నాటుకుపోతాయి. కొంచెం పొడవు కొమ్మలు తీసుకోవాలండి. అంటే కనీసం రెండు మూడు కణుపులన్నా సరే భూమిలోకి క్రాస్గా పెట్టుకుని మనం కప్పెట్టుకున్నాం అనుకోండి మట్టిలో, అంటే కుండీల్లో కప్పెట్టుకున్నప్పుడు కొంచెం క్రాస్గా కప్పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అలోవెరా జెల్ అటువంటివి ఏమైనా అప్లై చేసుకున్నాం అనుకోండి, అంటే మనం ఏదైతే కణుపు లోపలికి మట్టిలో కప్పెడుతున్నామో అక్కడ మనం అలోవెరా జెల్ అప్లై చేస్తే అండి ఈజీగా నాటుకుపోతాయి. ఇలాగ దేనికి దానికి నేను సెపరేట్గా పెట్టుకున్నాండి. అవన్నీ కూడా ఒకటే కుండీలో నాటుకున్నానండి. నీలం డిసెంబరం, చారాల డిసెంబరం అయితే పడి లేచిన మొక్కలు చాలా వచ్చేసినాయండి. నాటిన కొమ్మల్లో
కొన్ని ఎండిపోయినాయి చూసారా. కొమ్మలు మనం క్రాస్గా నాటేసి మట్టి కప్పేసామనుకోండి, అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో కాదు వింటర్ ఇంకా అయిపోతుంది అనగా మనం అప్పుడు చేసుకోవాలండి. ఈ సమ్మర్లో మనం చేసామంటే మొత్తం ఆ కొమ్మలన్నీ ఎండిపోవడం తప్పించి మొలకలు రావు. మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు చేసుకోవచ్చు. ఇలా చిన్న కొమ్మ తుంచి పెట్టినా కూడా వచ్చేస్తుందండి. నేను ఏ మొక్క ఏంటన్నది కింద లేబులింగ్ కింద చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే పూతంతా అయిపోయాక ఏ మొక్క ఏంటో మనకు తెలియదు కదండి. అలాగే ఎర్ర డిసెంబరం చూడండి, ఈ ఎండలకు ఎలా అయిపోయిందో మొక్క. ఇది కూడా దీనికి విత్తనాలు చాలా తక్కువ వస్తాయి. ఆ తక్కువ వచ్చినా అవి అక్కడెక్కడ పడండి మొలుస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా ఈ కుండీలు అవన్నీ కూడా కలెక్ట్ చేసి నేను విడిగా చిన్న చిన్న గ్లాసుల్లో పెడతానండి. ఇదివరకు కళంచి మొక్క ఆ ప్లేస్లో పెట్టామండి, ఆ డిసెంబర్ పక్కన. ఆ విత్తనాలు పడి లేచి ఎంత బలంగా పెరుగుతుందో చూడండి. ఇది ఇటొకటి ఇటొకటి. ఈ కళంచి మొక్క కంటే ఇవి బలంగా పెరుగుతున్నాయి ఇప్పుడు. ఈ ఏరియాలో ఉన్న డిసెంబరాలు కూడానండి, ఆ పక్కన ఉన్న వంగ మొక్కల దగ్గర ఈ టమాటా మొక్కలు వీటిల్లో పడండి. ఇక్కడ కూడా వచ్చినాయి ఈ మొక్కలు. ఇక్కడ చూసారా, ఈ టమాటాల కోసం వేసిన గొట్టంలో టమాటా చనిపోయింది, కానీ ఈ డిసెంబర్ మొక్క మాత్రం పడి లేచిందండి. మనం ఈ డిసెంబర్ విత్తనాలు నారు కింద చల్లి నాటుకోవడం ద్వారాను, లేదంటే విత్తనాలు పడి లేచి ఇలాగ మొక్కలు రావడం, లేదంటే స్టెమ్ ప్రాపగేట్ చేసుకోవడం ద్వారా, అంటే స్టెమ్ అంటే కొమ్మలు మట్టిలో నాటుకోవడం ద్వారాను చాలా సులువుగా అండి డిసెంబర్ చిన్న కొమ్మతోటి ప్రాపగేట్ చేసుకోవచ్చు, చిట్టి విత్తనంతో ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలా మందికి ఉన్న డౌట్స్ అన్ని తీరినాయని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.